హలో అండి, welcome back to my channel. నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోయే రెసిపీ మటన్ గ్రేవీ కర్రీ సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం మటన్ని శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ పోయే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్ వేసి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేయటం వల్ల ఆనియన్స్ అనేది మనకి తొందరగా ఫ్రై అయిపోతుంది. మనకి గ్రేవీగా చేసుకోవాలి కాబట్టి ఆనియన్స్ కొంచెం ఎక్కువగా సన్నగా కట్ చేసుకోండి, అప్పుడు మంచిగా మనకి గ్రేవీ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. నేను తీసుకున్న మటన్ హాఫ్ కేజీ కాబట్టి ఒక టీ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలని ఇలా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. మనం ఏ పేస్ట్లు యాడ్ చేయట్లేదు దీంట్లో, ఆనియన్స్ టమాటాతోనే మనకి గ్రేవీ ఎలా వస్తుందో చూడండి. మూత పెట్టుకొని మగ్గించుకుందాం టమాటా ముక్కల్ని. చూసారు కదా, మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న మటన్ని చూసారు కదా, మటన్లోని వాటర్ చూడండి ఎలా వచ్చేసాయో. ఇప్పుడు దీన్ని మనం ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఒకసారి కలుపుకొని ఇందులోకి garam masala half table spoon, ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఒకసారి మిక్స్ చేసుకుందాం. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు సాల్టు టేస్ట్ సరిపడా చూసి వేసుకోండి. ఆల్రెడీ మనం మటన్ ఉడికించేటప్పుడు వేసాం, ఆనియన్స్లో కూడా వేసాము. చూసారు కదా, నేను అసలు వాటర్ ఏం పోయలేదు, అందులోనే వాటర్తోనే నాకు చూసారా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. చపాతీ, రోటీ ఎందులోకైనా చాలా బాగుంటుంది ఈ మటన్ గ్రేవీ కర్రీ. ఫైనల్గా mutton masala half table spoon వేసాను, కొంచెం మిరియాల పొడి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ఒక్కసారి మీరు చేసి చూడండి.
ఒక్క నిమిషం మూత పెడదాం, మసాలాలు వేసాం కాబట్టి. చూసారు కదా, ఆయిల్ అనేది మనకి పైకి వచ్చేసింది. మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. అంతేనండి. ఓకేనండి, బాయ్ అండి.